హలో, నేను మిస్ఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కాము, రాజకీయ పరిణామాలు ఇవి రెండు సమాంతరంగా మారిపోతూ ఉన్నాయి. లిక్కర్ స్కామ్కి రాజకీయ పరిణామాలకి సంబంధం ఏంటి అనుకోవచ్చు. కానీ విజయసాయిరెడ్డి గారి కదలికలు, విజయసాయిరెడ్డి గారి ట్వీట్లు, ఆయన యొక్క అభిప్రాయాలను కనుక తీసుకుంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయన వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు అనేటువంటి న్యూస్ ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి కలవమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఈ పరిణామం ఎందుకు చోటు చేసుకుంది అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించిన విచారణ వేగవంతం అవుతుంది. ప్రస్తుతం తాజాగా రజత్ భార్గవ్ ఎక్సైజ్ శాఖకు సంబంధించి ప్రత్యేక కార్యదర్శిగా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆయన్ని ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసు పిలిచింది, ఇవాళ విచారించింది. ఆరోగ్యం సరిగా లేదు, రాలేనని చెప్పి తొలుత చెప్పారు. కూడదు, రావాల్సిందే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ సిట్ ఆర్డర్ జారీ చేయడంతో ఆయన తన హెల్త్ సర్టిఫికేట్ని తీసుకొని విచారణకి హాజరయ్యారు. విచారణ అయితే ముగిసింది, విచారణకి హాజరయ్యారు. విచారణ ఆయన హెల్త్ సర్టిఫికేట్ని చూసిన తర్వాత పూర్తి స్థాయిలో చేయకుండానే ముగిసింది. అయితే విజయసాయిరెడ్డి గారు పన్నెండో తారీఖున హాజరు కాబోతున్నారు సిట్ ఎదుట మరొకసారి. ఇప్పటికే ఆయన రెండు సార్లు సిట్ ఎదుట హాజరయ్యారు. ఒకసారి హాజరై బయటకు వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్లో సూత్రధారి రాజ్ కసిరెడ్డి అని చెప్పారు. రాజశేఖర రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి ఆయనే చెప్పారు. ఆయనతో పాటు కొన్ని టీం ఉన్నాయి, కొన్ని టీమ్స్ ఆయన్ని విచారిస్తే మొత్తం లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అంశాలు బయటపడతాయని చెప్పి కూడా ఆయన లీక్ చేశారు. దాంతో లిక్కర్ స్కామ్ యొక్క విచారణ వేగవంతమైంది. ఆ క్రమంలోనే రాజ్ కసిరెడ్డిని, ఆ తర్వాత ధనుంజయ రెడ్డిని, తర్వాత బాలాజీ గోవిందప్పని, కృష్ణమోహన్ రెడ్డిని, వీళ్ళందరినీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన శిష్యుల్ని నవీన్ కుమార్ని, అలాగే బాలాజీని, ఇలా దాదాపుగా ఒక పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద కొన్ని వందల మందిని విచారిస్తూ ఉన్నారు. మనీ ఫెడ్లర్గా ఉన్నటువంటి వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎవరెవరు మనీ కలెక్ట్ చేస్తున్నారు, ఆ మనీని ఎవరికి ఇస్తున్నారు, ఆ మనీ ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ ట్రేస్ అవుట్ చేశారు. దేని ద్వారా? టెక్నాలజీ ద్వారా ట్రేస్ అవుట్ చేశారు. ఫోన్ కాల్స్ ద్వారా, ఫోన్ కాల్స్ సిగ్నల్స్ ద్వారా, అలాగే టవర్స్ ద్వారా, రకరకాలుగా టోల్ ప్లాజాల ద్వారా ఇవన్నీ మొత్తం సమీకరించుకున్న తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత అమౌంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, అక్కడ అట్టపెట్టెల్లో డంప్ చేశారు. ఎక్కడ డంప్ చేశారు? ల్యాండ్ మార్క్ అనేటువంటి అపార్ట్మెంటు తాడేపల్లిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటికి కోతవేడు దూరంలో. అక్కడ మూడు వందల పన్నెండు ఫ్లాట్ నెంబర్ దాంట్లో బాగా డంప్ చేశారు. ఆ అపార్ట్మెంట్లో ఉండేటువంటి చాలా ఫ్లాట్లు ఈ అమౌంట్ డంప్ చేయడానికి ఉపయోగించారు. ఇలాంటివన్నీ కూడా బయటకు వచ్చాయి. అలాగే గరికపాడు ప్లాజా దగ్గర కొన్ని అట్టపెట్టెల డబ్బును తీసుకెళ్తూ దొరికినటువంటి ఘటాన్ని ఆ ఘటాన్ని కూడా తీసుకొని ఆ ఘటనను కూడా తీసుకొని విశ్లేషించారు. విశ్లేషించిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు రకరకాల వాళ్ళు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చుట్టూ తిరుగుతుంది మొత్తం. ఎందుకు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు ఆయన తుడా చైర్మన్గా ఉన్నప్పుడు తుడా వెహికల్స్లో, తుడా కార్లలో డబ్బులు తరలించారు. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసిన తర్వాత ఇప్పుడు రజత్ భార్గవ్ దగ్గరికి వచ్చింది ఐఏఎస్. ఈ రజత్ భార్గవ్ మొత్తం పాలసీని తయారు చేయడంలో కానీ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ కీలకం అని చెప్పి ఇప్పుడు సిట్ భావిస్తుంది. అందుకే ఆయన్ని కూడా పిలిపించి విచారించే ప్రయత్నం చేశారు. సాయిరెడ్డి గారిని మళ్ళీ పిలుస్తున్నారు. మళ్ళీ పిలిచి ఆయన్ని విచారించడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ రాజకేష్ రెడ్డి అనే అతను అప్రూవర్గా మారారు అనేటువంటిది ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. విజయసాయి రెడ్డి గారు కూడా అప్రూవర్గా మార మారారు అనేది ఆ మధ్యకాలంలో ఆయన సిట్ ఎదుట హాజరైనప్పుడు ఒక న్యూస్ బయటకు వచ్చింది. మరి నిజంగా ఆయన అప్రూవర్గా మారారంటే మారలేదు అని చెప్పి తెలుస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఆయన్ని మళ్ళా తిరిగి పార్టీలో యాక్టివేట్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తాడేపల్లి వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. విజయసాయి రెడ్డి గారి అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో అమిత్ షా గారి అపాయింట్మెంట్ రిక్వెస్ట్ చేసినప్పుడు ఆయన తిరస్కరించారని చెప్పి ఢిల్లీ వర్గాల్లో బాగా చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్. సాధారణంగా ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ కానీ అమిత్ షా గారి అపాయింట్మెంట్ కానీ అప్పట్లో విజయసాయి రెడ్డి గారే అరేంజ్ చేసేవాళ్ళు. అక్కడ విజయసాయి రెడ్డి గారే లైజనింగ్ చేసేవారు. విజయసాయి రెడ్డి గారి యొక్క లాబింగ్ ఏ స్థాయికి వెళ్ళిందంటే పార్లమెంటు లాబీల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నడుచుకుంటూ వస్తూ హాయ్ విజయ్ ఎలా ఉన్నావు అనే స్థాయికి లైజనింగ్ వెళ్ళిపోయింది. పిఎంఓ ఆఫీసులో విజయసాయి రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ఎంట్రీ, ప్రత్యేకమైనటువంటి గౌరవం, ప్రత్యేకమైనటువంటి వెసలుబాట్లు ఉండేవి అనేది ఢిల్లీ వర్గాల్లో బాగా వినిపిస్తూ ఉంటుంది. అందుకే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కావాలో అది ఢిల్లీలో చేసి పెడుతూ వచ్చారు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లభించినటువంటి రాజ్యసభకు కూడా రాజీనామా చేయడంతో ఇక జగన్మోహన్ రెడ్డి గారితో పూర్తి స్థాయిలో కట్ అయిపోయింది విజయసాయి రెడ్డి గారికి అని చెప్పి భావించారు.
పైగా విజయసాయిరెడ్డి గారు కూడా అదే తరహాలో మాట్లాడారు. రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను శాశ్వతంగా, ఇక నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి చెప్పారు. ఆయన చెప్పినటువంటి మాటలను నిజమే అనుకున్నారు. కానీ ఆయన రాజకీయ నాయకులతో కలవడం మానుకోలేదు, రాజకీయ అంశాల గురించి ప్రస్తావించడం మానుకోలేదు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండే ఉన్నప్పటికంటే కొంత స్లో అయ్యాడు తప్పితే పూర్తి స్థాయిలో రాజకీయాలతోటి డిటాచ్ కాలేదు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు పరిగణలోకి తీసుకుంటే విజయసాయిరెడ్డి గారిని మళ్ళీ తాడేపల్లిలోకి ఎంట్రీకి మార్గం సుగమం చేశారని చెప్పి తెలుస్తుంది. కారణం ఏంటంటే విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ఒకే ఒక ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి గారు మంచివాళ్లే, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేటువంటి కోటరీనే మొత్తం భ్రష్టు పట్టించింది, ఆ కోటరీని వదిలించుకొని ప్రజల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆదరించే అవకాశం ఉంది అని చెప్పి ఆయన మాట్లాడారు. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రస్తావించినప్పుడు కోటరీ కారణంగా అనేక మంది బాధితులు ఉన్నారు, అనేక మంది కోటరీ మీద ఆరోపణలు చేశారు. ఆ కోటరీ మొత్తం దాదాపుగా ఇప్పుడు జైల్లో ఉంది లిక్కర్స్ కేసులో. కాబట్టి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని దగ్గర తీసుకొని ఆ కోటరీని దూరంగా పెట్టాలి అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి క్రమంలో విజయసాయిరెడ్డి గారిని ఫోన్ చేసి పిలిపిస్తున్నారు అనేది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా పక్కన పెట్టేస్తున్నారు అనేది, మళ్ళీ రా సాయిరెడ్డి గారి దగ్గర అయితే తప్ప పార్టీకి మళ్ళీ జవసత్వాలు రావు, పూర్వవైభవం రాదు అనేటువంటి అభిప్రాయాన్ని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మెజారిటీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విన్నవించుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఆ క్రమంలోనే విజయసాయిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తున్నారు అని, ఇదే క్రమంలో లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణకు కూడా హాజరవుతున్నారు. సో లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణలో పూర్తిగా విచారణకు సహకరించి అసలు వాస్తవాలు చెప్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు బహుశా తాడేపల్లి గేట్లకు డోర్స్ క్లోజ్ చేసే అవకాశం ఉంది. లేదు ఆయన లీక్ చేయకుండా ఆ కేసును పక్కదోవ పట్టించేలాగా చాకచక్యంగా మాట్లాడితే గతంలో మాదిరిగా ఎంట్రీ ఉంటుంది అనేటువంటి వర్షన్ కూడా వినిపిస్తుంది. మరి సాయిరెడ్డి గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారా? పన్నెండో తారీఖు లిక్కర్ స్కామ్లో విచారణకు హాజరవుతున్నారు కాబట్టి ఆయన అప్రూవర్గా మారే ఛాన్స్ ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.